ఓం నమఃశివాయ. వినయశీలుడు గురువుగారు, మీ ఆజ్ఞానుసారం మేము కొన్ని కొన్ని జ్ఞాన కేంద్రాలు పెట్టుకొని అక్కడికి వెళ్ళి జ్ఞానబోధ చేస్తూ ఉంటాం. మీ యొక్క ఆదర్శవంతమైనటువంటి ఆలోచనలను అందరికీ అందించేలాగా మా సేవలు ఉంటాయి. కనుక మాకు జ్ఞానోదయం కలిగించే భాగ్యం మీకు ఇచ్చినందుకు మీకు అనేక వందనాలు అన్నాడు వినయశీలుడు. అందరూ కూడా అదే అన్నారు. మందాకిని, కావేరి వీళ్ళందరూ కూడా చెప్పారు. తర్వాత సత్యనిష్ఠుడు ఆయన జ్ఞానం అనంతం ముందు చెప్పుకున్నాం. ఈ విశ్వం ఎంతుందో అంత జ్ఞానం ఉంది. ఆ జ్ఞానాన్ని స్వీకరించే వారిని బట్టి ఉంటుంది. ఎంత జ్ఞానం తీసుకుంటే అంతే జ్ఞానం వస్తుంది. ఎంత ప్రాప్తం ఉంటే అంతే ఆనందం వస్తుంది. ఎంత ప్రాప్తం ఉంటే అంతే ధనం వస్తుంది. ఈ ప్రాప్తము అనేది అతి ముఖ్యమైనటువంటి విషయం. అది ఎందుకు ఏర్పడింది అంటే ప్రాప్తము కర్మలను అనుసరించి మన పూర్వజన్మ కరుసు కర్మలను మనం కూడా చెప్పుకున్నాం. అది కాబట్టి ఇంకో కర్మలు కూడా ఉన్నాయి కొన్ని సంచిత కర్మలని. అవేవి మన పూర్వీకులు వాళ్ళు చేసింది కూడా ఎందుకు వాళ్ళ వంశాన్ని నిలబెడుతూ వస్తున్నాం కాబట్టి ఆ వంశానికి మన వారసులైనాం కాబట్టి వారి కర్మల యొక్క కూడా మన మీద ప్రభావం ఉంటుంది అనేది మనం బాగా ఆలోచించి తెలుసుకున్నటువంటి జ్ఞానం. అంటే వారు చేసిపోయిన కర్మలతో వాళ్ళు వెళ్ళిపోయారు. అందుకే మనం ఏం చేస్తున్నాం, వారి కర్మలు కూడా తొలగించడానికి మనం సంవత్సరానికి ఒక మారు పెద్దల పండగ చేసుకొని వారికి తర్పణలు, వారి యొక్క మోక్షానికి ఉన్నత గతులు పొందడానికి ప్రార్థిస్తూ మనం ఈ కార్యక్రమాలు కర్మకాండాలు చేస్తూ ఉండడం మన ఆచారం. కనుక ఇలాంటి కర్మలన్నీ కూడా మనకు సంభవించడానికి పూర్వజన్మ సుకృతము, పూర్వజన్మ కర్మఫలాలు, పుణ్యము కానీ పాపము కానీ దుఃఖము కానీ ద్వేషం కానీ ఇవన్నీ కూడా వారి యొక్క ఇవి కూడా మన పైన ఉంటుంది కొంత ప్రభావం. వారు చేసిన మంచి పనులు చెడు పనుల వల్ల కూడా మన పూర్వీకులది ఉంటుంది కొంతవరకు ప్రభావం. చక్రవర్తులు, రాజులు ఎంతెంతమంది గొప్పగా పరిపాలించారు. మరి వారి వారసులు ఎక్కడున్నారు? రాజులు లేరు, రాజరికం లేదు, ప్రభువులు లేరు, ప్రజలే ప్రభువులు ఇప్పుడు. కనుక ఎవరికి ఏదే ప్రాప్తం ఉంటే దాన్ని అనుభవిస్తారు. అందుకు ఎవరు దేనికి దుఃఖపడాల్సిన పని లేదు, చింతించాల్సిన పని కూడా లేదు. ఎందుకంటే కర్మానుసారం జరుగుతుంది ప్రతిదీ. అంటే దైవ ఇచ్ఛ, దైవేచ్ఛ ఎట్లా ఉంటే అలానే జరుగుతుంది. దీనిని దైవేచ్ఛ అంటాము. మన మన ఇచ్చ కాదు, మన ఇష్టం కాదు. మనం ఎన్నన్నా అనుకోవచ్చు, కొన్ని జరగవచ్చు, కొన్ని జరగకపోవచ్చు. దాన్ని నిర్ణయించేది పరమాత్ముడు ఒక్కడే. అందుకే పాపపుణ్యాలు పరిగణలోకి తీసుకోకండి.
అది పరమాత్మకు విడిచిపెట్టండి. ఎవరి పాపాలు మీరు లెక్కిస్తా కూర్చోవద్దు, ఎవరి పుణ్యాలో లెక్కిస్తా కూర్చోవద్దు. పుణ్యం సంతోషంగా ఉండేవాళ్ళని ఆనందించండి. మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష, పుణ్యాపుణ్య విషయానం సుఖదుఖ సుఖదుఖానం భావనం తస్సిష్ట ప్రసాదనం. మనసు ప్రసాదంగా ఉండాలంటే ఇవన్నీ నువ్వు పట్టించుకోకుండా హాయిగా ఉండు. నీ జీవితాన్ని దిద్దుకో, మార్చుకో, ఉన్నతమైన స్థితిలోకి మార్చుకో, దైవానుకూలంలోకి వెళ్ళిపో. అంతేకాని ఈ యొక్క భౌతిక ప్రపంచంలో ఉండే మాయలో పడి వారికి తోడుగా వీరికి తోడుగా వారిని ఎవరినో మానవులను అభిమానిస్తూ భగవంతుని అభిమానించడం మానేసి, తల్లిదండ్రులను అభిమానించడం మానేసి, ప్రేమించడం మానేసి ఎవరో ఏదో చేస్తూ ఉన్నారు. ఏమి చేయరు వాళ్ళు, మాయ చేస్తూ ఉన్నారు. ఈ మాయ వల్ల వాళ్ళకి మనం మా సొమ్మంతా వాళ్ళు దాంట్లో పోస్తున్నాం, వాళ్ళు కోటేశ్వరులు విర్రవీగుతుంటారు. కనుక అలాంటి అవకాశం రానికుండా జాగ్రత్తగా మీకు ఇచ్చిన ధనాన్ని మీరు ఖర్చు పెట్టుకోండి, పొదుపు చేసుకోండి, మీకు అవసరానికి వాడుకోండి. అంతేకాని ఎవరి కోసమో మీ ధనం అంతా ఖర్చు పెట్టకండి. ఇది జ్ఞానులు చేసే పని. అజ్ఞానులు చేసే పని వాళ్ళు చేసుకుంటూనే ఉంటారు. అజ్ఞానులు వాళ్ళని మనం మార్చాలని ప్రయత్నించనే కూడదు, వాదించకూడదు, ప్రయత్నించకూడదు. ఎందుకు? వినేవాళ్ళకి చెప్పాలి. విన్నవాడికి నువ్వు ఎన్ని చెప్పినా కూడా మళ్ళీ నీ మీదనే నింద వేస్తాడు. నన్ను మార్చాలని చూస్తున్నావు, నువ్వు నా యొక్క దుఃఖానికి కారణమైనావు అని చెప్పుకుంటాడు. ఏ కష్టం కలిగినా మళ్ళీ మన మీదనే వచ్చి తినేస్తూ ఉంటాడు. ఎందుకు? కష్ట సుఖాలు అనేవి జీవితంలో సర్వసాధారణం. ప్రతి మనిషికి ఒకప్పుడు కష్టం వస్తుంది, ఒకప్పుడు సుఖం వస్తుంది, ఇలా ఉంటుంది కదా. కనుక మీరు ఆశ్రమ ధర్మాన్ని ఆచరిస్తూ మీ యొక్క జీవితాన్ని ఇతరుల కోసం కేటాయించండి. పరోపకారం ఇదం శరీరం, ఇదం శరీరం, ఈ శరీరం పరులకు ఉపకారం కోసమే వాడితే భగవంతుని దృష్టి మనపైన ఉంటుంది. మన స్వార్థం కోసం వాడుకుంటే భగవంతుని దృష్టి కాదు కదా, ఆయన యొక్క నీడ కూడా పడదు, ఆయన కంటి చిన్న చూపు కూడా మనకు పైన పైన పడదు. దుష్కర్మలు, దుష్కార్యాలు, పాపకార్యాలు, పాపకర్మలు ఇలా చేయకూడని పనులు చేస్తే ధర్మ విరుద్ధమైన పనులు. కనుక మనం జ్ఞానం కలిగి జీవించాలి అని చెప్పి హరి ఓం. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. చెప్పగానే వసుంధర గురువు గారు ఈ పతాంజలి మహర్షి గారి యోగ సూత్రాలు జ్ఞానం అనంతమైనది, దానిలో కొంత తెలుసుకున్నాం, మీరు చెప్పిన విధంగా మేము జీవిస్తాం అని అందరూ అన్నారు. సరే, అందరి దగ్గర సెలవు తీసుకొని సత్యనిష్ఠులు హిమాలయ పర్వతాల తపస్సు కోసం ఆయన బయలుదేరి వెళ్ళిపోయారు. ఓం నమో నారాయణాయ.